ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గారు చాలా రోజుల తర్వాత నిన్న ప్రెస్ మీట్ ముందుకు రావడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ లేకొచ్చి చాలా విషయాలు మాట్లాడినప్పటికీ ముఖ్యంగా వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య గురించి, ఆ హత్యకు సంబంధించినటువంటి విషయాల్లో ఆ హత్యలో వైఎస్ అవినాష్ రెడ్డి పాత్ర ఉంది. అదే కడప ఎంపీ గారు ఆ అవినాష్ రెడ్డి బయట ఉంటే సాక్షులను నిందితులను బెదిరిస్తున్నాడు, కాబట్టి ఇలాంటి వ్యక్తి బయట ఉంటే న్యాయం జరగదు, దీనిపైన చర్య తీసుకోవాలని ఆమె మీడియా ముందు మొరపెట్టుకోవడం జరిగింది. సరే, సిబిఐ అనేది దేశంలోనే అత్యున్నతమైనటువంటి ఒక విచారణ సంస్థ. ఆ సంస్థ ఎప్పుడు ఎవరిని ఎక్కడ ఉంచాలి, ఎవరికి బెయిల్ ఇవ్వాలి, ఎవరిని ఏం చేయాలి అనేది వాళ్ళు చూసుకుంటారు. నువ్వు చెప్పినంత మాత్రాన వాళ్ళు అవినాష్ రెడ్డిని తీసుకుని లోపలేయడం కాదు, లేదు నువ్వు చెప్పినారని లోపల ఉన్న వాళ్ళని తీసుకొచ్చి బయట వేయడం కానీ జరగదక్క, అది గుర్తుపెట్టుకో. సరే, ఈ వివేకానంద రెడ్డి గారి కేసు అందరం చూసినాం. ఆ రోజు జరిగిన తర్వాత రకరకాల మాటలు ఎందుకు మార్చిందో తెలియదు, దాంట్లో ఎవరు ప్రమేయం ఉందో తెలియదు. చంపిన వాళ్ళు మేమే చంపినామన్నారు, తర్వాత అప్రూవ్గా మారిండ్రు, మేము చంపినా మా వెనకాల ఎవరెవరో పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, దాని మీద రెండు రకాల సినిమాలు వచ్చినాయి, రకరకాల మాటలు మాట్లాడుతుండ్రు, ఎవరికి కావాల్సింది వాళ్ళు మాట్లాడుకుంటుండ్రు, జరుగుతుంది, జరుగుతూనే ఉంది. సరే, అప్పుడంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నారు, వాళ్ళ సీఎంగా ఉన్నప్పుడు ఏదో న్యాయం చేకూరలేదు అనుకుందాం. కానీ కూటమి ప్రభుత్వం, మీరు అనుకున్నటువంటి ప్రభుత్వం, మీ అన్నగారు ఓడిపోయిన తర్వాత 10 నెలల కాలం అయితే కూటమి వచ్చింది కదా. 10 నెలల కాలంలో ఎందుకు ఆ కేసు గురించి ముందుకు పోవట్లేదు? అది ఆలోచించాలి కదా ఒకసారి మీరు. అంటే అధికారంలోనే, అధికారం లేకపోయినా అన్నేనే, దేనికైనా కారణం అన్ననే. మరి ఆలోచించాలమ్మా, మాట్లాడే ముందు మనం మాట్లాడే మాటలు జనాలు నమ్ముతారా, అసలు నీ కడుపు మంట ఏంది అనేది జనాలు బాగా తెలుసు. సరే, వివేకానంద రెడ్డి గారి హత్య జరిగినప్పుడు అందరూ కూడా ఏదేదో అనుకున్నారు. దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిండ్రు. గెలిచిన తర్వాత దాదాపు ఒక 3 సంవత్సరాల పాటు ఏదో ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. దాని మీద వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు కూడా వేరే రకంగా మాట్లాడలేదు. తర్వాత మీ కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక లావాదేవీలు లేక ఆస్తుల పంపకము ఏం జరిగిందో మాకు తెలియదు. పోయి అలిగిపోయి తెలంగాణ పార్టీ పెడితివి, వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అనేవి. నీ కాడున్న ఆ 2 రూపాయలంతా ఆ పాదయాత్ర ఈ యాత్ర చేసి, పాదయాత్ర అంటే పాదాల మీద చేసే యాత్ర అని కడుపు తిప్పుతుందని, ఆడబిడ్డ అంటే ఆడబిడ్డ అని ఏడబిడ్డ కాదని ఏదేదో చేసినావు. చివరికి తిరిగి చూస్తే నీ వెనకాల ఒక్కరూ లేరు. అప్పుడు అర్థమైంది అసలైనటువంటి ఏంది మన యొక్క స్టామినా అనేది. మళ్ళీ వాడు చెప్పిన మాట ఈడు చెప్పిన మాట విని ఏదో ఆ కాంగ్రెస్కు దగ్గరై కాంగ్రెస్ అక్కడ రేవంత్ రెడ్డి ఒప్పుకోకపోతే వచ్చి ఆంధ్రప్రదేశ్లో పీసీసీ అధ్యక్షురాలుగా అయినవు. ఓకే, రైట్. ఒక పార్టీలో చేరడం చేరకపోవడం అనేది మీ యొక్క వ్యక్తిగత విషయం.
చేరిన తర్వాత సహజంగా ప్రత్యర్థి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించి ఇబ్బందిలే. ఇంకా అవినాష్ రెడ్డి హత్య కేసు అన్నావు, దీంట్లో చాలామంది ప్రమేయం ఉందని ఒక రకంగా పరోక్షంగా చెప్పాలంటే ఇది జగన్మోహన్ రెడ్డికి తెలుసు అంటావు, కుటుంబ సభ్యుల పేర్లు చెప్తూ అది ఇది చేసి ఎలక్షన్ టైంలో పాప మామ వివేకానంద రెడ్డి గారు సతీమణి గారు నడవలేని స్థితిలో ఉన్న భాగ్యమ్మ గారిని తెచ్చి రోడ్డు మీద నిలబెట్టి ప్రచారం చేపించి కాంగ్రెస్ని ఏదో ఉద్ధరించాలి చేసినావు. కానీ ఏమి చేసినావు? మా అంటే ఆ కడప ఎంపీలో ఏదో కొన్ని ఓట్లు తగ్గించగలిగినావు. కానీ నీకు ఒక ఫీలింగ్ ఉంది. ఏం ఫీలింగ్ ఉంది? నా వల్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఓడిపోయింది అని. నీ వల్ల ఏం ఓడిపోలే తల్లి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 151 సీట్లు ఉన్నటువంటి ఒక పార్టీ 11 సీట్లు 40% ఓట్లు 1,32,00,000 ఓట్లకు ఎందుకు పరిమితమైందంటే, అటువైపున కూటమికి వచ్చిన వాళ్ళు విడివిడిగా వచ్చే గెలవలేమని, విడివిడిగా వచ్చే ఎమ్మెల్యే కాలేమని వాళ్ళకై వాళ్ళే ప్రకటించుకున్న సందర్భాలు ఉన్నాయి. అలాంటి వ్యక్తులందరూ గుమిగూడి ఒకరు చెప్తే నమ్మరేని అందరూ కూడబలుకొని అబద్ధాలు మోసాలు చేస్తే అధికారంలోకి వచ్చిండ్రు. అంతేగాని నువ్వేదో చేసినావని కాకపోతే ఒకటి ఉంది, వేడి నీళ్ళకు చల్లి నీళ్ళు తోడన్నట్టు వీళ్ళు చెప్పే మోసాలకు, వీళ్ళు చేసే అబద్ధాలకు, వీళ్ళు వేసే నిందలకు నువ్వు కూడా కుటుంబ సభ్యురాలు కాబట్టి ఒక మాట చెప్తే కొందరు ఎవరైనా నమ్మే అవకాశం ఉంటుంది. అది జరిగింది, బాగానే ఉంది. సరే, ఇప్పుడు నువ్వేమంటున్నావు? వైఎస్ అవినాష్ రెడ్డి బయట ఉంటే సరైనటువంటి న్యాయం జరగదు, దీంట్లో ఉన్నటువంటి వ్యక్తులు, దీంట్లో ఎవరైతే దోషులుగానో లేదా నిందితులుగా ఉన్నటువంటి వ్యక్తులందరూ సాక్షులో లేదా ఒక్కొక్కరు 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 చచ్చిపోతున్నారు, చివరకు సునీతమ్మకు కూడా ఏం జరుగుద్దో అనేటువంటి అనుమానం వ్యక్తం చేస్తుండవు. అంత అనుమానం అవసరం లేదమ్మా. ఎందుకంటే రాష్ట్రంలో మీరు అనుకున్న ప్రభుత్వమే అధికారంలో ఉంది, ఆ ప్రభుత్వానికి అనుగుణంగానే కేంద్రంలో కూడా ప్రభుత్వం ఉంది. కానీ పేరుకే మీరు కాంగ్రెస్ అయినా కూడా కూటమి ఉంది మీకు అండగా. జెడ్ కేటగిరీ పెట్టుకోండి, లేదంటే వేరే రాష్ట్రంలో పోయి ఉండండి మీకు అంత అనుమానం అయితే. ఇప్పుడేం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికారం లేదు, మీ అన్న మా రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఏం కాదు, ఎందుకమ్మా ఆలోచించాలి కదా. ఇంకా ఏమంటున్నావు? చివరి దాకా నేను సునీతమ్మ కోసం నిలబడతా అంటున్నావు. ఏం నిలబడతావు సునీతమ్మ కోసం? ఇప్పుడు దాకా నిలబడి ఈ యొక్క సంవత్సరం కాలం ఏం చేయగలిగినావు? వాళ్ళని పాపం యానో తెచ్చి రోడ్ల మీద 2 రోజులు తిప్పినావు, ఏమైంది దానివల్ల? కనీసం మీరు కోరుకున్నటువంటి ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఉన్నాడు, మీరు కోరుకున్న కూటమి అధికారంలో ఉంది, దాని మీద ఏ ఒక్క రోజున పోయి మీరు ముఖ్యమంత్రిని కలిసి ఎందుకు ఈ విచారణ లేట్ అవుతుంది, ఎందుకు సరైనటువంటి దారిలో ఈ యొక్క విచారణ జరగట్లేదని ఏమైనా మాట్లాడినావా మా ఒకసారన్నా? అదేం లే. ఎప్పుడన్నా కూటమి కష్టాల్లో ఉంది, చంద్రబాబు నాయుడు గారు కష్టాలు ఉండరు, చంద్రబాబు నాయుడు మీద ఏదన్నా ఒక నింద రాబోతుంటే దాన్ని డైవర్ట్ చేయడానికి మీడియా ముందుకు వచ్చు. సహజంగా ఆంధ్రప్రదేశ్లో ఇన్ని రోజులు నువ్వు రాజకీయాల్లో ఇక్కడ లేనప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద ఏదైనా ఒక అపనింద కానీ ఏదైనా ఒక ఇబ్బంది వచ్చినప్పుడు డైవర్ట్ చేయడానికి అప్పుడు పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి జనసేన పార్టీతో ఉండేవాడు. కానీ ఆయన కూటమిలో భాగంగా ఉండడు. అదే ఈ మధ్య ఆయనకై ఆయన ప్రకటించుకున్నాడు, నాకంత సత్తా లేదు, ఇంకా 15 ఏళ్ళ పాటు చంద్రబాబు నాయుడు ఉండాలి అని అనేటువంటి మాటలు అన్నాడు. అంటే ఆయన చెప్పే మాటలకు విలువ లేదు.
పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి తనకు సత్తా లేదు, ఇంకా 15 సంవత్సరాల పాటు కూటమితో కలిసి ఉండాలి అన్నప్పుడే ఆయన నమ్మే అవకాశం కానీ ఆయన నడిచే అవకాశం కానీ ఎవరు లేదు. సొంత పార్టీ వాళ్ళు కూడా నమ్మలేరు, అయిపోయింది. ఇప్పుడు ఏం కావాలి? పక్క నుంచి ఒక వ్యక్తి కావాలి. ఆ వ్యక్తి ఎవరు? నువ్వు. నీకేం కావాలి? మీ అన్నగారు సొంతంగా సంపాదించుకున్న ఆస్తో, లేదు మీరు అనుకున్నట్టు మీ ఉమ్మడి ఆస్తో, ఏమన్నా ఉంటే పోయి ఆ న్యాయస్థానాల్లో చూసుకోండి, కోర్టులో చూసుకోండి. ఇక్కడ ఇంకా ఏమంటుంది మా సరస్వతి భూములు అనేటివి సరే మీకు గిఫ్టే ఇచ్చిండు అనుకుందాం, కానీ ఆ భూములు ఎక్కడ ఉండే? ఈడీ యొక్క అటాచ్మెంట్లో ఉండయి. ఈడీ అటాచ్మెంట్లో ఉన్న ఆస్తులను మీరు మీకు సంబంధించి గిఫ్ట్ ఇచ్చినారని వాటిని ఎవరన్నా అమ్ముకుంటే దానివల్ల ఎంత ప్రమాదం జరుగుతుంది? అంటే ఈడీ యొక్క బెయిల్ ఉల్లంఘనలు జగన్మోహన్ రెడ్డి ఉల్లంఘించినట్టే కదా, దాని మూలంగా మళ్ళీ తీసుకుని జైల్లో వేయరా? అంటే జగన్మోహన్ రెడ్డి జైలు పోవాలనే. మళ్ళీ ఏమంటున్నారు? తల్లికి ఇచ్చినటువంటి ఆస్తిని కూడా వెనక్కి తీసుకుని తల్లి మీదనే కోర్టుకు వేసినారంటున్నారు. సరే, తల్లి కంటే ఈ భూమి మీద ఎవరు గొప్పలు కాదమ్మా, కాదనలేము. కానీ ఈ రాష్ట్రంలో ఒక 30 సంవత్సరాల పాటు కుటుంబాన్ని నమ్ముకొని రాజకీయాలు చేస్తున్న వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి కింద లేకపోతే అసలు ఈ రాష్ట్రంలో రాజకీయం ఉందే? మీరు చెప్పండి, బాగా ఆలోచించండి. తెలుగుదేశము, జనసేన, BJP కూటమిగా ఉన్నాయి. సిపిఎం ఆ పక్క నారాయణ, ఈ పక్క రామకృష్ణ, వాళ్ళు వాళ్ళే కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఏడున్నా కూడా వాళ్ళు అటువైపే ఉంటారు, వాళ్ళ పేరుకే పైకి ఉంటారు. కాంగ్రెస్ ఉంది, చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ కూడా జగన్మోహన్ రెడ్డి దెబ్బకు కలిసిండ్రు, ఆ సంబంధం బంధం కొనసాగుతుంది. మీరు వచ్చినాక ఇంకా స్ట్రాంగ్ అయ్యింది. అంటే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి లేకపోతే అసలు రాజకీయం ఎక్కడుంది? ఆ వ్యక్తి లేకపోతే అందరూ ఒకటే కదా. అంటే 30 సంవత్సరాలు మీ కుటుంబం కోసం కష్టపడిన వాళ్ళు, రాజకీయాలు నమ్ముకున్న వాళ్ళందరూ ఎట్టన్నా ఏటిపాలు అయిపోవాలన్నా? మళ్ళీ ఇక్కడ తల్లి సెంటిమెంట్ ఒకటి, తల్లి మీద కేసు వేసినారని చూస్తుండ్రే, రేపు జగన్మోహన్ రెడ్డికి ఏదైనా జరగరాని జరిగి ఈ పార్టీ నాశనం అయిపోతే నమ్ముకున్న కోట్లాది మంది ఎట్లా పోవాలమ్మా? అది ఆలోచించరు. చివరిదాకా నిలబడుతుందంట. ఏంది నిలబడుతుంది చివరిదాకా? చంద్రబాబు నాయుడు కోసం నిలబడతావు, క్లియర్గా అర్థమైంది. ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా ఆ పార్టీకి ఏదన్నా ఒక వివాదం వస్తుందంటే నిలబడుతుండవు. ఇప్పుడు ఏముంది వివాదం రాష్ట్రంలో? రెండు విషయాలు ఉన్నాయి. ఆ వక్ఫ్ బిల్లుకు సంబంధించి ఒకటి, అటువైపు ప్రవీణ్ పగడాల మూర్తి, ఈ రెండు వివాదాలు ఉన్నాయి. అవి కొంచెం ఏదో ఈ వక్ఫ్కు సంబంధించి ఎటు కూటమి వాళ్ళు బీజేపీ ఉండవు కాబట్టి వ్యతిరేకంగా చేసే అవకాశం లేదు. బీజేపీ ఎట్టపోతే అటు పోవాల్సిందే. ఆ ముస్లిం సోదరుల నుంచి వ్యతిరేకత వాళ్ళు ఆలోచిస్తున్న టైంలో దాన్ని డైవర్ట్ చేయాలి, అది ఒకటి. తర్వాత ఈ యొక్క పగడాల ప్రవీణ్ గారి గురించి చర్చ జరగకూడదు, ఎందుకు ఇంత లేట్ అవుతుంది పోస్ట్ మార్టం, దాని నివేదిక అని కొద్ది చర్చ జరుగుతుంది, దాన్ని డైవర్ట్ చేయాలి. ఈ రెండు అంశాలను డైవర్ట్ చేయడానికి నువ్వు వచ్చినావు ముందుకు. అది ఎవరికి తెలియకనుంది అక్క? అందరికి తెలిసిందే అక్క.
నీ కడుపు మంట ఎంత ఉందంటే అక్క, ఇంతకుముందు బాగా గుర్తుంది, ఒక 5-6 నెలల కిందట ఒక మాట అన్నావు. ఎక్కడో మణిపూర్లో అల్లర్లు జరిగితే క్రైస్తవుడు అయ్యుండి కూడా జగన్మోహన్ రెడ్డి స్పందించలేదని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నిందించినవే. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మణిపూర్లో జరిగిన అల్లర్లను స్పందించడానికి అదేమైనా జగన్మోహన్ రెడ్డి ఉండేటువంటి రాష్ట్రమా, లేదంటే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ఈ దేశానికి ఏమైనా ప్రధానమంత్రియా, లేదా ఆయన ఏమైనా జాతీయ పార్టీనా, పోనీ జాతీయ నాయకుడా? కాదు కదా. ఎట్ట మాట్లాడతావు అంటే నీ కడుపు మంటకు హద్దులు లేవు. మరి అదే విషయాన్ని ఇప్పుడను ఇక్కడ జరిపినటువంటి పాస్టర్ ప్రవీణ్ పగడాల ఆయన క్రైస్తవుడే కదా, దైవ సేవకుడే కదా. ఇప్పుడు మాట్లాడు మరి, ఇప్పుడు మాట్లాడమ్మా, నువ్వు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు స్పందించలేదు, ఈ ప్రవీణ్ పగడాలకు అన్యాయం జరుగుతుందని ఇప్పుడు అను. మరి అనలేవు, ఎందుకు? అందరికీ తెలిసిందే డైవర్షన్. ఆ కరోనాకి ఎట్లా మందు కనుక్కున్నారు కింద మీద పడి. నీలాంటి కడుపు మంట ఉండేటువంటి వ్యక్తులకు ఇంకా కష్టమే. ఈనో ప్యాకెట్ తప్ప ఇంకేం లేవక్క. మాట్లాడేటప్పుడు ఆలోచించుకో, నీ రాజకీయం నువ్వు చేసుకో. నోటికి ఏది బడితే అది నీ కొత్త నిర్వచనాన్ని కొత్త అర్థాన్ని చెప్తావు. నీకేమన్నా బుర్ర ఉందో లేదో ఏమో. సరే, ప్రజలన్నీ గమనిస్తూ ఉండ్రు, గమనిస్తూనే ఉంటారు, నువ్వు అటువైపు నిలబడుతూనే ఉండు. ఓకే.